అన్నారు కదా, ప్రైజ్ the lord. మీరందరూ కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టవాలని, అలాగే వాగ్దానం దేవుని మాటలు విని మీరు వాక్యంలో ఎదిగి ఆత్మలో వర్ధిల్లాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరూ కూడా ఇంకా బిడ్డలు రాలేదు, అందరూ కూడా వచ్చినట్టయితే మనం ఈరోజు దేవుని వాగ్దానంలోకి వెళ్ళిపోదాము. అందరూ కూడా జాయిన్ అవ్వండి. క్రమం తప్పకుండా ఇది ఒక అలవాటు చేసుకోండి. 6:30కు మీరు రాసుకోండి మీ యొక్క బుక్స్లో, 6:30కి దేవుని వాగ్దానం ఉందని చెప్పి మిమ్మల్ని మీరే మీరు సిద్ధపరచుకోండి. వాగ్దానం మాటలు వినటానికి మీరు ఆసక్తి చూపి దేవుని మాటల ద్వారా మీరు దేవునిలో పొందుకోవాలని నేను ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. సో ఈరోజు నిన్న మాకు చూసాం కదా, ఫస్ట్ పేతురు మొదటి పత్రిక రాసిన కొన్ని వాగ్దానం ధ్యానం చేసాం. మొదటి పేతురు రాసిన పత్రికలోంచి ఈరోజు ప్రభువు మనకు ఏదో విధంగా సహాయం చేస్తారు ముందుకి. ఈరోజు ఒక క్రొత్త మాటని మీ ముందు ధ్యానం చేయాలని మీ ముందుకు ప్రకటించండి నేను ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. అందరి దగ్గర బైబిల్ ఉన్నాయి కదా, ఈరోజు ఒక మాటను ధ్యానం చేద్దాం. దేవుని వాగ్దానం కావచ్చు, షార్ట్ మెసేజ్ కాబట్టి మనం ఏ విధంగా మనం సేకరించవచ్చు. కాబట్టి ఈరోజు ఈ బుక్ ఆఫ్ జాన్, యోహాన్ రాసిన పత్రిక, యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వచనం. బుక్ ఆఫ్ జాన్, యోహాను రాసిన సువార్త, నాటి పత్రిక కాదు, సువార్త 3వ అధ్యాయం 5వ వచనం. అది ధ్యానం చేద్దాం. అందుకు యేసు ఇట్లైను ఒకడు ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు ఈ మాట దీవించును గాక. ఇది నీతో అంటే ఎవరు అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా? నీతో అంటే ఏంటి ఇక్కడ? నీతో అంటే ఆ మాట మీకు తర్వాత చెప్తాను. సో దీని యొక్క ఇంగ్లీష్ మీనింగ్ ఏంటంటే, ఇంగ్లీష్లో కూడా ఒక మాట చెప్తాను. కొంతమంది బయట కూడా చూస్తున్నారు, ఆస్ట్రేలియా కొంతమంది చూస్తున్నారు, యూఎస్ కొంత చూస్తున్నారు. కాబట్టి ఒక మాట ఇంగ్లీష్ ఒక మాట చెప్పి తర్వాత మీకు తెలుగులోకి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. A man be born of water and of the spirit, he can enter into the kingdom of God. అంటే మనిషి నీటి మూలంగాను ఆత్మ మూలంగాను కొత్తగా జన్మించితేనే దేవుని రాజ్యాన్ని ప్రవేశించాలి. ప్రభు చెప్పిన మాట, వేరే చెప్పిన మాట కాదు. ప్రభు అని యేసుక్రీస్తు వారు దేవాది దేవుడు, రాజులు రాజు, ప్రభువులు చెప్పిన మాట. దేవుని బిడ్డలారా, ఈ మాటను చాలా మీరు తక్కువ తీసుకోవద్దు. ప్రభు చెప్పారంటే అది 100% అది జరిగి తీరుతుంది. దేవుని నామం స్తోత్రం చెప్పండి. కాబట్టి ఓన్లీ ఈ water baptism is not enough. A man should have repentance faith before taking the water baptism. మారు మనసు బాప్టిజం లేనిదే అది ముందు తప్పకుండా ముందుకు పొందుకొని తప్పక కావాలని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. ఇప్పుడు దీని యొక్క మీనింగ్, the inner meaning మీకు తెలుగులో మీకు చెప్తాను. నేను చెప్తాను, ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఒక మనిషి వచ్చాడంట. ఆయన పేరు ఏం పేరు తెలుసు కదా, ఆయన పేరు నికోదేమస్. నికోదేమస్ ఏంటంటే ఆయన యూదుల యొక్క పరిసయ్యుడు, యూదుల యొక్క ఇక్కడ మాట ఉంది. ఆయన యూదులు ఏ రూలర్, యూదులకు ఒక అధికారి అంట, యూదుల అధికారి, రూలర్ ఆఫ్ the juice, ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు, ఏసయ్య నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలా అని అడుగుతున్నాడు. అప్పుడు ఏమంటే ప్రభు ఏం చెప్తున్నా అంటే, మీరు ఎవరైనా మరి దేవుని రాజ్యం నువ్వు చూడాలంటే, దేవుని రాజ్యం ప్రవేశింపాలంటే నువ్వేం చెప్తున్నా అంటే నీటి మూలం గాను ఆత్మ మూలం గాను నువ్వు కొత్తగా జన్మించాలంటే. అదే మాట 3:3లో ఉంది, 3:3లో. అందుకే యేసు అతనితో ఒకడు కొత్తగా జన్మిస్తే కానీ దేవుని రాజ్యం చూడని చెప్తున్నారు ప్రభు. ఇదేంటంటే కొత్తగా ఎలా జన్మిస్తారని చాలా మంది డౌట్ వేస్తుంది కదా చాలామందికి. ఆ నికోదేము అంటాడు, అయ్యా నేను ముసలివాడిని, మళ్ళీ ఎలా నేను జన్మిస్తానని చెప్పేసి అని అడుగుతారు ప్రభు. అంటే జన్మించాలని చెప్పేసి అది మనసు నీలో ఏం రాదు దేని పెట్టారా, మీలో మనసు నూతనంగా బోర్న్, నువ్వు కొత్త మనసు మీరు ధరించుకోవాలి. ఎలాగంటే ఇది మనసుకు సంబంధించింది. చాలామంది నేను అనేక మంది ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్త చెప్పేటప్పుడు అడుగుతూ ఉంటారు చాలామంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అయ్యా బ్రదర్ మేము వచ్చి నీటి బాప్తిసం తీసుకున్నాము, నీటి బాప్తిసం మాకు సరిపోతుందా లేకపోతే ఇంకా ఏం చేయాలి చాలా అడుగుతూ ఉంటారు. సో నీటి బాప్తిసం అనేది ప్రభు మనకు మాదిరిగా చూపెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దేవుడు కాబట్టి ఆయన ఒక మాదిరిగా ఉంచి మనకి ఇది నీటి బాప్తిసం ప్రభు వారు తీసుకున్నారు. ఎందుకంటే మనకు మాదిరిగా చూపెట్టి, he has show the only the model for us, all of us. అంటే అంతకన్నా ముందు మనం ఏం చేయాలంటే, ముందు నువ్వు నీటి బాప్తిసం తీసుకో మంచిదే, కానీ నీ మనసు మారాలి దేని బిడ్డలారా, నీ మనసు మారి రూపాంతరం చెందాలి. ఎందుకంటే మీ మనసులో మార్పు లేనిదే నీ పాపాలు నువ్వు ఒప్పుకోవాలి, రిపెంటెన్స్ మారు మనసు నువ్వు పొందుకోవాలి, విశ్వాస బలంగా ఉండాలి. నీకు ఏమన్నా నీలో ఏమి రావాలంటే మనకి పశ్చాత్తాపం నీలో రావాలి దేని బిడ్డలారా. అవన్నీ లేకుండా మారు మనసు, విశ్వాసము, పశ్చాత్తాపం లేకుండా నువ్వు కేవలం వచ్చేసి you take the water baptism తీసుకుని నీళ్ళ బాప్తిసం తీసుకుంటే అది దానికి సార్థకత లేదని దేవుని వాక్యం చెప్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడుతున్నారు. అంటే మీరు మనసు మారి రూపాంతరం చెందకుండా, మీలో పశ్చాత్తాపం కొనకుండా, విశ్వాసం లేకుండా మీరు కేవలం you take the water baptism, నీళ్ళ బాప్తిసం తీసుకుంటే దానివల్ల ఉపయోగం లేదని ప్రభువారు చెప్తున్నారు. అంతకన్నా ముందు ఏం కావాలి? నీ మనసు మారాలి. నీ మనసు ఏం చేయాలి? నీ మనసు రూపాంతరం, దేవుని స్తోత్రం. నీ మనసు ఏం చేయాలంటే రూపాంతరం చెందాలి. రూపాంతరం అంటే ఏం చేయాలంటే ఇంకో రూపానికి కలగ మీ మనసులో పశ్చాత్తాపం కలిగి ఉండాలి. ప్రభువా పాపిని నన్ను కరుణించమని చెప్పేసి నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి నువ్వు గోజాడాలి. అదే రూపాంతర అనుభవం. అంతేగాని ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ your mind, నీ మైండ్ అయినా మళ్ళీ నీ మనసు మారి నువ్వు రూపాంతరం అనుభవంలోకి రావాలి దేని బిడ్డలారా. మీ రూపాంతర అనుభవం, మారు మనసు అనుభవం లేకుండా మీరు కేవలం వచ్చేసి వాటర్ నీటి బాప్తిసం తీసుకున్నట్టయితే దానివల్ల మీరు సంపూర్ణంగా నువ్వు దేవుని యొక్క రక్షణ మార్గంలో నువ్వు రానట్టే అని ప్రభు చెప్తున్నాడు. సో నువ్వు రక్షణ మార్గంలోకి రావాలని ఆశపడుతున్నావు my dear brothers. ఈరోజు చాలామంది అయ్యా రక్షణ లేకుండా మేము అయ్యా మేమంతా మా జీవితాన్ని చెదిరిపోయినా అని చాలామంది బిడ్డలు బాధపడుతున్నారా my dear brothers and sisters. దేవుడు మీకు రక్షణ భాగ్యం ఎందుకు ఇచ్చాడంటే మీకు దీవెనలు ఇవ్వటానికి దేవుడు మీకు రక్షణ భాగ్యం అనుగ్రహించాడు. రక్షణ పొందిన బిడ్డలు అందరూ కూడా లోకంలో దీవెనలు, దేవుని చెప్పండి. రక్షణ పొందిన బిడ్డలకి లోకంలో దీవెనలు, ఈ లోకంలో కాదు, మనం పరలోకంలో కూడా మనం ప్రభుత్వం అనుకుంటాం. ఈ లోకంలో మీ ఏమున్నాయి మాకు మీరు అనుకుంటున్నారా? ఈ లోకంలో మాకు ఏం చేస్తాం ప్రభు అనుకుంటున్నారా? రక్షణ పొందిన బిడ్డలకి మీ యొక్క తలంపులన్నింటిని కూడా దేవుడు దీవెనలుగా మారుస్తాడు. దేవుని స్తోత్రం చేయండి my dear brothers and. So salvation is a importance. Salvation అనేది దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు. ఎందుకు ఇలా ఉచితంగా ఇచ్చాడంటే కేవలం విశ్వాసం నువ్వు కృప ద్వారా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావా, నువ్వు రక్షణ పొందినట్లయితే. ఇది ప్రభు అదే మాట మాట్లాడుతున్నారు. నువ్వు నీటి మూలంగాను నీటి ఆత్మ మూలంగాను నువ్వు కొత్తగా you should be new born అంటే మన మనసు మారి రూపాంతరం చెందాలని ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి అటువంటి మీరు అనుభవంలోకి మీరు రావాలి దేవుని బిడ్డలారా. చాలామంది మామూలుగా వాళ్ళ యొక్క మనసు మారి రూపాంతరం అనుభవంలోకి రాకుండా కేవలం వచ్చేసి you take the water నీటి బాప్టిజం తీసుకున్నట్టే దానివల్ల ప్రయోజనం పెద్దగా ఉండకపోవచ్చు అని ప్రభు చెప్తున్నారు. కాబట్టి నువ్వు సంపూర్ణంగా రక్షణ మార్గం నువ్వు రావాలని ఈరోజు నువ్వు కోరుకుంటున్నావా? ఎంతమంది ఈరోజు ఆన్లైన్లో దేవుని వాక్యం బిడ్డలందరూ కూడా ప్రభు దేవుని వాక్యం ప్రభు మనతో మాట మాట ఏంటంటే మనం నీటి మూలంగాను ఆత్మూలంగాను కొత్తగా మీరు జన్మిస్తేనే మనం దేవుని రాజ్యంలో మనం ప్రవేశింపలేమని ప్రభు చెప్తున్నారు. కాబట్టి అటువంటి రక్షణ భాగ్యము అందరికీ ప్రభు కలుగు చేస్తాడు. కానీ మనసు ఏముండాలంటే మనం మనసు మారి రూపాంతర అనుభవంలోకి రావాలి my dear brothers and sisters. ఆ రూపాంతర అనుభవంలోకి వచ్చి, రూపాంతర అనుభవం ఏంటంటే నువ్వు పశ్చాత్తాప గుణం కలిగి ఉండాలి, విశ్వాసం నువ్వు బలంగా ఉండాలి. నువ్వు విశ్వాసము బలము లేకుండా, అలాగే మారు మనసు లేకుండా, రిపెంటెన్స్ లేకుండా, పశ్చాత్తాపం కలిగి లేకుండా నువ్వు కేవలం ఇది నీటి బాప్తిసం తీసుకున్నట్టే దానివల్ల పెద్ద నువ్వు ప్రయోజనం పొందలేవు దేవుని బిడ్డలారా. ఇది వాకు ముగించేస్తాం. కాబట్టి my dear brothers and sisters, నేను అందరూ భయపడుతున్నాను అనుకోండి దేవుని బిడ్డలారా. ఇది దేవుని వాక్యం చెప్తుంది, ప్రభుని యేసు స్వయంగా మాట్లాడుతున్నారు. కాబట్టి చాలామంది ఒక్క వాళ్ళకి డౌట్స్ నేను క్లారిఫై చేసింది ఈరోజు. కాబట్టి అందరూ కూడా మీరు కేవలం నీటి ఒకరు మన కొత్తగా మనం జన్మించాలంటే నీటి మూలంగాను ఆత్మ మూలంగా మనం కొత్తగా జన్మించాలంటే నువ్వు కేవలం ప్రభువైన యేసుక్రీస్తు సంపూర్ణ విశ్వాసం ఉంచి పశ్చాత్తాప గుణం కలిగి మారు మనసు పొందుకొని తద్వారా నువ్వు వచ్చి నీటి బాప్తిసం తీసుకున్నట్టయితే నీ యొక్క రక్షణ సంపూర్ణ రక్షణగా ఉంటుంది. అప్పుడు నువ్వు అది నీ రక్షణ నువ్వు సంపూర్ణంగా స్థిరపడతావు. రక్షణ పొందుకున్న బిడ్డలకి ఈ లోకంలో దేవుడు వాళ్ళ యొక్క తలంపులను దీవెనలుగా మార్చి అలాగే పరలోకంలో కూడా మీరందరూ కూడా ప్రభుతో పాటు ఆనందం సంతోషంతో ఉంటారు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all.
చిన్న పాట ఈరోజు మనం తెలుసు, రక్షణ గురించి కదా పాట. రక్షణ నాకు చాలా చాలా ఇష్టమైన నాకు సందేశం. రక్షణ గురించి చెప్పాలని నేను చాలా గంటలుగా చెప్తాను కాబట్టి ఇది వాగ్దానం కాబట్టి ముగించేస్తాను. ఒక పల్లవి పాడతాను, చిన్న చరణం పాడతాను, తర్వాత అందరి గురించి పేరు చేసి ముగించేస్తాను. హృదయమనడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. సాటిలేని దయగలవాడు సర్వేషు సుతుడు, తన మాట వినడి వారినెల్ల సూటిగా రక్షించు. తన మాట వినడి వారినెల్ల సూటిగా రక్షించు. హృదయమనడి తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. పరుని ఓలే నిలుచున్నాడు పరికించి చూడు, పరుని ఓలే నిలుచున్నాడు పరికించి చూడు. అతడు పరుడు కాదు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. యేసు పరుడు కాదు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించు చూడు, బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించు చూడు. గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని గొలవండి. గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలవండి. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను.
నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. Praise Lord. ఓ చిన్న ప్రార్థన చేసిన ఓ దేవ, జీవం గల దేవ, మీకే వందనాలు తండ్రి. అయ్యా కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నా రక్షణ బాబా మా నాయన అయ్యా మా అందరికి ఉచితంగా దయచేసినందుకు బాబా మీకే వందనాలు స్తుతి స్తోత్రం దేవనాయన. అయ్యా కేవలం బాబా మేము నాయన ఓయా నీటిలో బాబా నాయన అయ్యా బాప్తిసం తీసుకోవడమే కాకుండా బాబు నాయన అయ్యా ఆత్మ మూలంగా బాబు నాయన అయ్యా కొత్తగా జన్మించాలని బాబా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి బాబా. అయ్యా బిడ్డలందరూ బాబు నాయన సంపూర్ణ రక్షణకు రావాలంటే బాబా వాళ్ళ ఆత్మలో కూడా ఎదగాలి తండ్రి మాట ఇచ్చేవా తండ్రి బాబా. మేము నాయన అయ్యా మారు మనసు బాబు నాయన విశ్వాసం కలిగి నాయన పశ్చాత్తాపం గుణం కలిగిన ఆయన అయ్యా నీటి బాప్తిసం తీసుకున్నట్టయితే బాబు నాయన మా రక్షణ బాబు నాయన సంపూర్ణంగా బాబా మీ రక్షణ భాగంలోకి వచ్చే భాగ్యం బిడ్డలందరూ బాబా దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా బిడ్డలు బాబు నాయన రక్షణ మార్గం లేని బిడ్డలందరూ బాబా ఎంతమంది ఇంకా రక్షణ లేని బిడ్డలందరూ బాబు నాయన నీ రక్షణ మార్గంలోకి అయ్యా అయ్యా తీసుకొచ్చే భాగ్యాన్ని బాబా దయచేయండి. బిడ్డలు ఎవరైతే రక్షణ మార్గం కోరుకుంటున్నారు బాబా వారికి నువ్వు రక్షణ బాబా ఉచితంగా దయచేసి వాళ్ళందరినీ బాబా నీ రక్షణ మార్గం సంపూర్ణంగా తీసుకొచ్చే భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. ఈ ఎంతమంది అయితే ఈరోజు బిడ్డలు ఆన్లైన్ బాబు నాయన అయ్యా బిడ్డలు బాబా అయ్యా అయ్యా దేవుని వాక్యం వింటే బిడ్డలందరినీ బాబా మీరు దర్శించండి బాబా. ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబు నాయన అయ్యా సంతృప్తిపరిచిన మెండైన దేవులు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబు నాయన. బిడ్డల బాబు ఈరోజు వారి చేయి పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి యేసయ్య. మా అయ్యా బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమాధానం సంతోషం జీవించే భాగ్యం దయచేసి బాబా. బిడ్డలందరూ వాళ్ళ పనులను ముగించుకొని బాబా వాళ్ళ గృహాలకు బాబా ఆనందం సంతోషం చేసి బాబు నాయన అయ్యా సాయంత్రం పూటకు బాబా నిన్ను వచ్చి స్తుతించి గణపరిచే భాగ్యం బిడ్డలందరూ దయచేయమని బాబా. అయ్యా బిడ్డలందరూ బాబా ఆత్మలో వర్ధిల్ల భాగ్యం దయచేయమని అయ్యా ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటారు. అయ్యా ఓ దేవ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు ఈ వాక్యం ద్వారా మేము మా ఆత్మలో బలపడ్డ అందరూ అని మీరు అనుకుంటున్నారా? మీ అందరూ ప్రభు నామానికి మీరు చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని స్తుతించండి, ఘనపరచండి. Amen. God bless you. We'll meet you tomorrow morning 6:30. అంతవరకు be blessed. God bless you. Be happy, be happy. ఆనందం సంతోషం ఉండాలి మన దేవుని బిడ్డలు కాబట్టి మీరు అటువంటి అనుభవం రావాలని ప్రభు పేరిట మనం చేస్తాం. Amen. We'll meet tomorrow morning 6:30. God bless you.